హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. అందరిపై ఆ కన్నయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇల్లు ఇదంతా చూస్తుంటే అమ్మ వాళ్ళ ఇల్లు అని అర్థమైంటుంది కదండి. అమ్మ వాళ్ళ ఊర్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకుంటారండి. గ్రామస్తులందరూ కలిసి చక్కగా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇంకా అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా బాగా చేసుకుంటారు. ఇక పొద్దున్నే అయితే వీళ్ళు పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతా ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు కూడా అమ్మ ఇక్కడ దేవుడి గది రోజు మా మాపేసుకొని పూజ చేసుకుంటారు. ఇల్లంతా తుడుచుకోలేకపోయినా దేవుని గది వరకైనా మాపేసుకుంటారనమాట. ఇక పనులే చేసుకుంటా ఉన్నారు. అమ్మ సింధు ఇద్దరు చక్కగా ఒకళ్ళకొకళ్ళు బాగుంటారండి. అన్నీ సింధుయే చేయాలని అమ్మ అనుకోదు, నేనే ఎందుకు చేయాలని సింధు అనుకోదు అనమాట. బాండింగ్ బాగుంటుంది వాళ్ళిద్దరిది. చక్కగా చేసుకుంటారు. ఒకవేళ సింధు పడుకొని లేటుగా లేచినా అమ్మ అస్సలు ఏమనుకోదు, ఏముంది లేచాక నిదానంగా చేసుకుంటుంది కదా అని. ఇంక సింధు కూడా అలాగే, అది ఎంత పనైనా సరే అసలు దాన్ని కష్టంగా ఫీల్ అవ్వదు, చకచకా చేసేస్తుంది అనమాట. అట్లా ఇద్దరు బాండింగ్ బాగుంటుంది వాళ్ళిద్దరిది. ఇంకా ఇక్కడైతే పొద్దున్నే అమ్మ పూజ చేసుకోవడానికి ఇక్కడ నిండుగా పూలు ఉంటాయండి. వాకిటి ముందరే దాసాని చెట్లు ఇవన్నీ వేసుకుంది కదా. ఇక్కడంతా కూడా వాళ్ళలాగా నీట్గా పెట్టించుకోవాలనుకుంటుంది అనమాట. ఊరికే ప్రస్తుతానికి అట్లా అడ్డుగా పెట్టున్నారు కర్రలు అవి. వర్క్ చేయించమని చెప్తుంది అన్నకి. ఇంకా అన్నకి ఖాళీ ఉండట్లేదు పాపం, వర్క్తో బిజీగా ఉంటున్నారు. చెన్నై వెళ్ళి రావడం అలా బిజీ బిజీగా గడిచిపోతూ ఉందన్నమాట. ఇంకా ఆ వర్క్ కూడా చేయించుకోవాలనుకుంటుంది. ఇక్కడైతే ఈ గణపయ్యని పాతింట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఈ గణపయ్య వాకిళ్ళ ముందర గుమ్మం పైన పెట్టుకో ఉండేదన్నమాట ఎదురుగా. ఇక్కడ సీలలు కొట్టించలేదని చెప్పి ఇంక అక్కడ పెట్టుకో ఉన్నారు. అన్ని చోట్ల ఎక్కడెక్కడ దేవుళ్ళు ఉంటారు అన్ని చోట్ల నిండుగా దాసాని పూలు పెట్టేసుకొని పూజ చేసుకుంటుందమ్మా. ఇంకా ఏమైనా అండి దాసాని పూలు నిండుగా అలా పెట్టి పూజ చేసుకుంటే చాలా కళగా అనిపిస్తుందండి అసలు. చూడండి ఎంత బాగుందో, కళకళలాడిపోతా ఉన్నారు కదా ఇక్కడ దేవుళ్ళందరూ కూడా. ఇంకా ప్రసాదాల సెక్షన్ జరుగుతూ ఉంది. ప్రసాదాలు కూడా చేసుకొని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట అమ్మ. ముందు నుంచి కూడా అలవాటు అమ్మకి.
అత్తమ్మ కృష్ణయ్యకి ఏం ప్రసాదాలు చేసావు?
అమ్మ సేమియా చేశాను, గుగ్గిళ్ళు ఉడకబెట్టాను, అటుకుల ప్రసాదం చేశాను.
ఉమ్. ఆ.
తీసేదా అటుకులు?
ఆ. ఆయనకి ఇష్టమైన ప్రసాదం.
ఇష్టమైన ప్రసాదము, పూలమాలలు, టెంకాయలు అన్నీ రెడీ చేశాను.
ఉమ్. ప్రతిసారి చేసుకెళ్తామ్మా?
ప్రతిసారి చేసుకెళ్తామ్మా.
ఉమ్.
ఇంకా అవన్నీ తీసుకొని టెంపుల్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నారు. అమ్మ వాళ్ళ ఊరు సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉంటుందని చెప్పున్నాను కదండి. అక్కడ టెంపుల్ని ఏర్పాటు చేశారనమాట. అసలు ఆ టెంపుల్ని ఏర్పాటు చేయడానికి వాటన్నిటికీ ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్తాను దాన్ని కూడా ఈ వీడియోలో వివరంగా. సముద్రానికి దగ్గర కృష్ణయ్యని ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు కదండి, ఆ ప్లేస్ అంతా కూడా మఠం అని పిలుస్తూ ఉంటారు గ్రామంలో. ఆ మఠం అక్కడ ఏర్పడింది మాత్రం తాతల కాలంలో, ఓ తాతయ్యలు మా తాతలు ఉంటారు కదా, ఆ కాలం నుంచి నిర్మించారనమాట. రమణదాసులు సాధువు అనే ఒకళ్ళు రోజు మనకి సముద్రం దగ్గరగా ఉంటుంది కదా ఊర్లో, అక్కడికి వచ్చి సముద్ర స్నానం ఆచరించి కృష్ణయ్య పటాన్ని పెట్టుకొని ఆయన పూజ చేసుకునేవాళ్ళట. మళ్ళీ వెళ్తూ వస్తూ అలా చేసుకుంటూ ఉండి ఇక్కడే ఉండిపోయారనమాట, సముద్రంకి కొంచెం ముందర వెలుపల. ఇప్పుడు ఇదిగోండి వేరుశనగ తోటలు చూస్తున్నారు కదా, ఇక్కడ దగ్గరలో అనమాట. ఇదండి krishna మందిరం. ఈ చిన్న మందిరం ఈని ఏర్పాటు చేసుకోవడానికి అందరూ ఎంతో కృషి చేశారండి ఆ రోజుల్లో. ఇప్పుడున్నంత ఆర్థిక పరిస్థితులు ఆ రోజుల్లో లేవు కదా. త్వరలో మంచిగా ఏర్పాటు చేసి మంచిగా చేయాలనుకుంటున్నారు అందరూ ముందుకొచ్చి. మంచిగా నాయనకైతే బాగా జరుగుతుంది. అయితే ఆ రమణదాసులు సాధువు ముందుగా krishna పట్ krishna చిత్రపటాన్ని పెట్టుకొని పూజించేవాళ్ళు అనమాట. గ్లాస్ పైన ఈ స్వామివారి చిత్రపటం ఉండేదన్నమాట. అది తర్వాత అమ్మ తీసుకురావాలని ఎంత చూసినా ఎక్కడ దొరకలేదటండి అలాంటి చిత్రపటము, అంటే బ్రేక్ అయిపోయాక. అయితే వారు అలా పూజ చేస్తూ ఊర్లో భిక్షాటన చేసి వచ్చిన ఆ భిక్షంతో ప్రసాదాలు తయారు చేసి మళ్ళీ తిరిగి గ్రామంలో అందరికీ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎంతమంది వచ్చి తిన్నా తరగనంతగా ప్రసాదాలు పెట్టేవాళ్ళ పెట్టి పూజించేవాళ్ళంట అప్పుడు ఆ రమణదాసులు వాళ్ళు. తర్వాత వారు ఇక్కడే జీవ సమాధి అవ్వటం అంతా జరిగింది. బా కృష్ణయ్య చూడండి, చక్కగా పట్టు వస్త్రాలు కట్టి ఆ తులసిమాల అలా వెయ్యంగానే ఎంత అందం వచ్చేసిందో కదా నాయనకి, అసలు ఎంత బాగుంటుందో. వీళ్ళందరూ కూడా పక్కూరు నుంచి వస్తారండి. నిజమైన krishna భక్తులండి. ఎంత బాగా చేసుకుంటారో, మనస్ఫూర్తిగా చేస్తారు. భజనలు అవన్నీ కూడా బాగా చేస్తారనమాట. చక్కగా అలంకరించారు స్వామికి.
ఆ, చాలా బాగా చేశారు.
ఇదిగోండి ఇక్కడే వన్ నాట్ ఎయిట్ శివలింగాలు కూడా ఈ ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేశారు ఇక్కడ. అయితే వారున్న రోజులు ఎలా అంటే ఒక తాటాకుల పందిరి కింద పటాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నారు. వారి జీవ సమాధి అయిపోయాక ఎవరో ఒకళ్ళకి దేవుడు బుద్ధి కలిగిస్తాడు కదా, అలాగా వేరే ఊరు నుంచి ఎక్కడి నుంచో ఒక ఆయన పోలనాయన అని చెప్పి ఆయన వచ్చి ఈ నాయనకి ఇక్కడ నిర్మాణం చేపట్టాలని చెప్పి ముందుకు వచ్చారనమాట. వారికి వచ్చిన ఏదో పెన్షన్ డబ్బులతోటి చేయాలనుకున్నారట. వీరే అండి రమణదాసులు, ముందర ఇక్కడ మొదలుపెట్టింది వీరే అనమాట, ఈ సాధువే. ఇంకా అలా వాళ్ళు ఆయన మొదలుపెట్టి మొదలుపెట్టాక చాలా ఆటంకాలు వచ్చాయన్నమాట. నిర్మాణ పనులు పూర్తి చేయలేకపోయారనమాట. ఆ రోజుల్లో ఆర్థికంగా అందరూ కూడా అంతంత మాత్రమే కదండి. ఇంక ఇప్పటి రోజుల్లో అయితే అందరూ బాగున్నారు దేవుడి దయ వల్ల. ఒకవేళ పూనుకొని మంచి నిర్మాణం చేపట్టాలన్నా మంచిగా చేయగలిగే శక్తి అందరికీ ఉంది. దేవుడు త్వరలో అది కూడా జరుగుతుందని అనుకుంటున్నాను. చుట్టూ పచ్చని చెట్లతో కలకలలాడిపోతూ ఉంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి అసలు. మంచి వాతావరణం, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు కూడా చక్కగా అన్నదాన కార్యక్రమాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే వారు నా నిర్మాణ పనులు చేపడుతూ అమ్మ దగ్గరకు కూడా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. అమ్మ బాగా మాట్లాడతారు. ఆ తర్వాత ఆయన కొంచెం నిర్మాణం అనేది కొంచెం చేసి పైన స్లాబ్ అదంతా వేశాక పటాన్ని పెట్టాలమ్మా, పటం బ్రేక్ అయింది, ఇలాంటి పటమే తీసుకురండి అని చెప్పారనమాట అమ్మకి. అమ్మ నెల్లూరు మొత్తం ఎక్కడ తిరిగినా అలాంటి చిత్రపటం ఎక్కడ దొరకలేదటండి. అది ఎక్కడో ఆర్డర్ ఇస్తే కానీ చేయరని చెప్పారనమాట. ఇంకా ఇంకా మామూలుగా ఒక పటం, పెద్ద పటం తీసుకొని వచ్చి పెట్టారనమాట. మన ఇంట్లో నుంచే, అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచే బ్రాహ్మణులందరూ వచ్చి శాస్త్రోక్తంగా తీసుకెళ్ళి ఆ టెంపుల్లో నిర్మించడం జరిగింది. టెంపుల్ అంటే బా పూర్తి కాని టెంపుల్, నార్మల్గా ఒక స్లాబ్ వేసిన టెంపుల్ అనమాట. అలా మన ఇంట్లో నుంచి తీసుకెళ్ళి పెట్టారనమాట. ఆ తర్వాత ఊర్లోని నలుగురు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ ముందుకొచ్చి మెల్లమెల్లగా ఆ టెంపుల్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. లోపల ఆ చిత్రపటం ఉన్న ప్లేస్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించారనమాట. నల్లని కృష్ణయ్య చాలా అందంగా ముద్దుగా ఉంటారండి, కళగా. సింధు దగ్గర నుంచి వీడియో షూట్ చేసినట్లేదు. ఇందాక బయట అలంకరించారు కదా అభిషేకాలు అవి చేసి, అది వచ్చేసి ఇంకా ఊర్లో మనకి ఉత్సాహం విగ్రహం అనమాట. ఆ విగ్రహము ఇప్పుడు వస్తుంది ఊర్లోకి పొద్దున్నే. ఇప్పుడు ఈరోజు నేను వాయిస్ ఇచ్చే రోజు ఊర్లో ఎర్లీ మార్నింగ్కి బయలుదేరి వస్తున్నారు. ఇంకా ఈలోగా ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ కలిసి పందిరిని ఏర్పాటు చేస్తున్నారనమాట. అమ్మ వాళ్ళ లైన్ అది. ఇక ఇక్కడ అందరు కలిసి ఆ లైన్లో అందరు కలిసి ప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అందరూ వస్తారు కదా, kolatam ఇవన్నీ కూడా వేసుకుంటూ వస్తారు. ఇంకా అక్కడ పంచిపెట్టడానికి ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. అట్లా ముందర చిత్రపటం ఉన్నప్పటి నుంచి, విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి కూడా అమ్మ స్వామివారికి ప్రసాదాలు, అభిషేకాలకి సంబంధించి అన్నీ కూడా మొదటగా అన్నీ అమ్మ పంపించేవాళ్ళు. ఇప్పుడు కొంచెం గ్రామంలో కొత్త పద్ధతులన్నీ వచ్చాయి. ఏదైతేనేమి నాయనకి మంచిగా జరిగిందని చెప్పి అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఆహ్, బాగా జరిగిందమ్మా అని చెప్పి సంతోషంగా చెప్పారనమాట నాకు ఫోన్ చేసి. ఇంతకీ నేను కనపడలేదు కదండీ ఎక్కడ, నేను వెళ్ళలేదనమాట. ఇంకా నేను ఇక్కడ నెల్లూరులోనే ఉండిపోయాను. ఇక ఇక్కడ ఉత్సవం విగ్రహం వచ్చింది కదా, ఇక్కడ కూడా స్వామివారికి టెంకాయ తీసుకెళ్తున్నారు. అమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగా జరిగిందమ్మా అని చెప్పి ఎక్కడికక్కడ తృప్తి పడతారండి అమ్మ. ఆహ్, దేని గురించి కూడా ఎక్కువగా లోతుగా ఆలోచించరు. ఆహ్, చాలా సంతోషపడుతుంది అనమాట. నిండు మనసుతో ఉంటుంది. ఇంకా మంచిగా జరిగిందండి. నే- నేనైతే ఒకటే అనుకుంటాను, ఇంతకు ముందు రోజుల్లో అంటే నాన్న వాళ్ళు, తాతయ్యల వాళ్ళు వీళ్ళందరూ ఉన్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఎలా ఉన్నారో, ఇప్పుడు జనరేషన్ కూడా, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలందరూ కూడా దాన్ని కొనసాగించాలని, ఎప్పటికీ అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటాను. చిన్న గ్రామం అండి మాది. ఆహ్, ఎటువంటి రాజకీయాలు ఇవేమి ఉండవన్నమాట. అలాగే ఎప్పటికీ మంచిగా ఉండాలని కోరుకుంటాను. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిపై ఆ కన్నయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. Thank you.